Tamil star hero Vijay Thalapathy హీరోగా నటిస్తున్న చిత్రం GOAT. ఈ సినిమాలో విజయ్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. నటి మీనాక్షి చౌదరి, స్నేహ, లైలా, ప్రభుదేవ, ప్రశాంత్, వైభవ్, ప్రేమ్జీ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రాన్ని ఏజీఎస్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మిస్తోంది. వెంకట్ ప్రభు దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం షూటింగ్ చివరి దశకు చేరుకుంది. కాగా ఈ మూవీని సెప్టెంబర్ ఐదున విడుదల చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కాగా ఈ మూవీ తర్వాత విజయ్ తన అరవై తొమ్మిదవ చిత్రంలో నటించడానికి సిద్ధమవుతుండగా దీనికి సంబంధించిన ఓ లేటెస్ట్ బజ్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. తమిళ స్టార్ హీరో Vijay Thalapathy గురించి అందరికీ తెలిసిందే. ఆయన కేవలం తమిళంలోనే కాకుండా తెలుగులోనూ అనేక మంది అభిమానులు ఉన్నారు. అందుకే ఆయన చేసే సినిమాలన్నీ తెలుగులో కూడా డబ్ అవుతూ ఉంటాయి. ఇప్పటి వరకు అలా అనేక సినిమాలు వచ్చి తెలుగులోనూ సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. ఇప్పటి వరకు ఆయన మొత్తం అరవై ఎనిమిది సినిమాలు చేయగా తాజాగా అరవై తొమ్మిదవ సినిమా రాబోతుంది. అయితే ఇదే ఆయనకు చివరి సినిమా కాబోతున్నట్లు తెలుస్తోంది. ఈ మూవీ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం చేస్తానని ప్రకటించిన విజయ్ ఆ తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్తానని ప్రకటించారు. దీంతో విజయ్ అరవై తొమ్మిదవ చిత్రంపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కాగా విజయ్ అరవై తొమ్మిదవ చిత్రానికి హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్నారన్న వార్త కూడా ప్రచారం జరుగుతున్నా అధికారికంగా ప్రకటించలేదు. అయితే వీరి క్రేజీ కాంబో మూవీని ఏ నిర్మాణ సంస్థ నిర్మించనుందనేది కూడా తెలియాల్సి ఉంది. కాగా ఈ మూవీకి సంబంధించి మరో లేటెస్ట్ బజ్ ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఈ సినిమాలో విజయ్తో జతకట్టే హీరోయిన్స్ గురించి ప్రస్తుతం ఒక న్యూస్ కోలీవుడ్ లో ప్రచారమవుతోంది. Samantha ఇప్పటికే విజయ్ సరసన కత్తి, తెరి, మెర్సల్ చిత్రాల్లో నటించగా Keerthi Suresh ఇంతకు ముందు భైరవ, సర్కార్ చిత్రాల్లో విజయ్తో జతకట్టారు. ఇప్పుడు వీరిద్దరూ కలిసి విజయ్తో రొమాన్స్ చేయనున్నారనే ప్రచారంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియాలంటే కొద్ది రోజులాగాల్సిందే.